ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం 13. ఏ విషయంలోనైనా కొంతవరకు జాగ్రత్త అవసరమే, సహజమే. కానీ సర్వానికి కర్త భగవంతుడేనని, సద్గురువు అనుగ్రహానికి మించినదేదీ లేదన్న సత్యాన్ని అది మరపించకూడదు. అది పిరికితనంగా, మూఢనమ్మకంగా మారకూడదు. ఒకప్పుడు షిరిడీ పరిసరాలలో కలరా వ్యాపించింది. పక్క గ్రామాలతో సంబంధం లేకుండా ఆ గ్రామస్తులు జాగ్రత్త పడ్డారు. మంచిదే. కానీ ఊరిలోకి కట్టెల బండి ప్రవేశించటం అశుభమని నమ్మి నిషేధించి దానిని ఉల్లంఘించిన వారికి జరిమానా ప్రకటించారు. ఇంతలో ఆ ఊరు సమీపించిన కట్టెల బండిని సాయియే పిలిచి మసీదులోకి దునిలోకి కట్టెలు వేయించారు. ఎవరూ ఆయనకు ఎదురు చెప్పలేదు. ధర్మం ఉల్లంఘించమని సద్గురువెన్నడూ చెప్పడు. మనకు ధర్మసూక్ష్మం అర్థం కాక అలా అనిపించవచ్చు. శాస్త్రవాక్యాన్ని విడిచి ఆయన ఆజ్ఞనే పాటించమని ధర్మశాస్త్రము, ఆధ్యాత్మిక విద్య చెప్తాయి. కారణము ధర్మాలన్నీ సద్గురువు కృపను ప్రసాదించేవే. అయితే ఆయన యందు దృఢ విశ్వాసం ఉన్నవారికే ఉత్తమ ఫలితం లభిస్తుంది. సద్గురువును తాము పూర్ణంగా విశ్వసించామని భ్రమించి ఆయన తమను కరుణించలేదని భక్తులు వాపోతారు. అందుకని అప్పుడప్పుడు సద్గురువు వారి విశ్వాసమెంతటిదో వారికి నిరూపిస్తుంటారు. ఒకరోజు ఒక కృశించిన ముసలిమేక మసీదులోకి వచ్చింది. బడే బాబాను పిలిచి, నువ్వు ఆ మేకను ఒక దెబ్బతో నరుకు అన్నారు సాయి. అది తన వల్ల కాదని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు బడే బాబా. శ్యామాను పిలిచి రాధాకృష్ణ ఆయి వద్ద నుండి కత్తి తెచ్చి ఆ మేకను నరకమన్నారు సాయి. ఆమె మొదట తెలియక కత్తి పంపింది, కానీ ఎందుకో తెలిసి తిరిగి తెప్పించుకుంది. శ్యామ కూడా వేరొక కత్తి తెస్తానని వెళ్ళి తిరిగి రాలేదు. సాయి అలానే దీక్షితిని ఆజ్ఞాపించారు. అతడు కత్తి తెచ్చాడు, కానీ కేవలం తన భక్తిని పరీక్షిస్తున్నారని తలచి వెనకాడుతుంటే మేకను నరకమని ఆజ్ఞాపించారు. సరిగ్గా అతను నరకబోయే సమయానికి వారించి, దానిని విడిచిపెట్టు, నేనే చంపుతాను, కానీ మసీదులో కాదు అన్నారు సాయి. ఆ మేక కొన్ని అడుగులు బయటికి నడిచి చచ్చి కింద పడిపోయింది. దాదా కేల్కర్ ఆచారపరుడు. ఒకప్పుడు అతనికి పైకమిచ్చి మాంసం తెమ్మన్నారు బాబా. ఆ సద్బ్రాహ్మణుడు నిస్సంకోచంగా బయలుదేరాడు. అప్పుడు సాయి అతనిని వారించి మరెవ్వరినైనా పంపమన్నారు. తరువాత అసలు మాంసమే అవసరం లేదన్నారు. మరొకప్పుడు ఆయన వంట చేస్తూ అతనిని పిలిచి, మాంసపలావ్ ఎలా ఉందో చూడు అన్నారు. అతడు చూడకుండానే బాగానే ఉంది అన్నాడు. చూడకుండానే బాగుందంటావేంటి, మూత తీసి చూడు అంటూ సాయి అతని చేతిని గుండిగలోనికి తోసి గరిటెతో కొంచెం పళ్ళెంలో వెయ్యి, ఆచారం గురించి భయపడకు అని అతనిని ప్రేమగా గిల్లారు. ఇలాంటి సవిషయాలలో సాయి ముస్లిం భక్తులను కూడా విడిచిపెట్టలేదు. ఒక ముస్లిం తనకు సంతానం కలిగితే షిరిడీలో మిఠాయి పంచుతానని మొక్కుకున్నాడు. అతని కోరిక ఫలించింది. అతడు షిరిడీ చేరి మిఠాయి పంచటానికి బాబా అనుమతి కోరాడు.
ఆయన నవ్వి మారుతీ ఆలయంలో పంచమన్నారు. అతడు నివ్వెరపోయి, నేను ముస్లింను కదా, అదెలా సాధ్యం అన్నాడు. బాబా నవ్వుతూ, ఇటీవల వారికి జరిగిన యుద్ధంలో మారుతి అల్లాని ఓడించాడు అని ఉగ్రులై, ఏం ముస్లింరా నువ్వు, ఆలయంలో మిఠాయి పంచుపో అని గద్దించారు. సర్వగతుడైన భగవంతునిపై భక్తికి మతభేదం అటకం కాదని వారి భావము. అతడు బాబా ఆజ్ఞను పాటించాడు. నైజాం రాష్ట్రానికి చెందిన ఒక ముస్లిం మత ప్రముఖుడు షిరిడీ వచ్చి మసీదులో అగ్నిహోత్రము, గంటలు మొదలైనవి ఉంచటం గురించి బాబాతో, ఇది ముస్లిం అయినా మీకు తగదు, అల్లా మిమ్మల్ని సహించడు అన్నారు. సాయి ఉగ్రులై, నువ్వసలు ముస్లిమువేనా? నీకు నమాజు షరియత్ తెలుసా? ముస్లింలు మాత్రమే దేవుని చేత సృష్టింపబడ్డారా? తక్కిన వారిని ఎవరికైనా జీతానికి అప్పగించారా? వారి చావు పుట్టుకలు ఆకలి దప్పులలో ఏదైనా భేదముందా? అసలైన ఇస్లాం నాకు తెలుసు. భగవంతుని శక్తిని రుజువు చేయగలవాడే ముస్లిము అన్నారు. ఆ కాజీ సాయంత్రం వరకు మౌనంగా మసీదు ముంగిట పచార్లు చేసి బాబాకు మోకరిల్లి తనను అనుగ్రహించమని కోరాడు. అతనిని 3-4 రోజులు దగ్గర ఉంచుకుని ఆశీర్వదించి పంపారు బాబా. ధర్మాచరణ భగవంతునికి శరణాగతి మాత్రమే ఇస్లాం ధర్మమని ఖురాన్ చెబుతుంది. సాయి మతమౌఢ్యాన్ని నిరసించేవారు. భక్తులాయనను మొదట పూలతో మాత్రమే పూజించేవారు. మహల్సాపతి మాత్రమే ఆయన కంఠానికి చందనమద్దేవాడు. ఒకనాటి రాత్రి అతనికి స్వప్నంలో ముఖానికి చందనం ధరించి సాయి దర్శనమిచ్చారు. మరురోజు నుంచి అతడు సాయిని అలానే అలంకరించసాగాడు. అతనిని వారించమని ముస్లింలు కోరినా ఆయన అభ్యంతరం చెప్పలేదు. వారిలో కొందరు సంగమనేరులోని కాజీతో సంప్రదించి సాయి ముఖాన చందనమద్దిన వారిని దండింపదలిచారు. మొహద్దీన్ తంబూలి ఈ విషయం మహల్సాపతికి చెప్పాడు. మరురోజు అతడు మసీదు ముంగిట నుంచే సాయిని పూజిస్తున్నాడు. సాయి అతనిని లోపలికొచ్చి నా ముఖాన చందనమద్దు, ఎవరడ్డొస్తారో చూస్తాను అని గద్దించారు. ఆ ముస్లింలు భయపడి వెళ్ళిపోయారు. హిందువులు నిర్భయంగా తమ మతానుసారము సాయిని ఆరాధించసాగారు. వేరు మతాల వారికి దైవం వేరైతే మతం మార్చుకోవడం ద్రోహము, లజ్జాకరము. దైవం ఒక్కడే అయితే మతం మార్చుకోవడం అనవసరము. ఒక హిందూ యువకుణ్ణి ముస్లింగా మార్చి గర్వంగా బాబాకు చూపాడు బడే బాబా. సాయి ఉగ్రులై ఆ యువకుని చెంప మీద కొట్టి, నీ అబ్బను మార్చుకున్నావట్రా అన్నాడు.